శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 26వ రోజు మంగళవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో సాక్షి హరినారాయణ ధర్మపత్ని లక్ష్మీ దంపతులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు 26 రోజు మనకి ఈరోజు అయ్యప్ప స్వామి గుడిలో వాగు వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఏం చేసిన అయ్యప్ప స్వామి ఆలయంలో ఎడపాల హరినారాయణ గారు శ్రీలక్ష్మి దంపతుల చేత ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు భాగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ స్వామి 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 ప్రభువే ప్రభువే అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామి. స్వామి ఐదు తీసుకోండి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అరియగావు అయ్యనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, నత్తములై పాలగనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, కులములై పాలగనే శరణమయ్యప్ప. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప కరుణించప్ప అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, కులములై పాలగనే శరణమయ్యప్ప.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు అండి. మన వాగుసంట వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం ముందు ఈ రోజు 26వ రోజు, అమ్మ ఇంటి పేరు చెప్పండి.
సాక్షి.
సాక్షి హరినారాయణ గారు, తిరుపతి శ్రీలక్ష్మి గారి దంపతుల చేత ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది.
హరినారాయణ. శ్రీలక్ష్మి.
ఈ కుటుంబాలు చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని అయ్యప్ప స్వామి కరుణాక్ష, సుబ్రహ్మణ్య స్వామిది వినాయక కటాక్ష ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ కార్తీక మా దామోదరుడు కూడా వీళ్ళకి మనసు ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.